Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, నేనైతే ఆర్చిడ్ ఎమరాల్డ్ గార్డెన్కి అయితే వచ్చేసాను అనమాట. చూస్తున్నారు కదా చుట్టూ అసలు హెవెన్ లాగా ఉంది ఎంట్రన్సే. సో ఇక్కడ స్పెషల్ ఏంటి, ఇక్కడ నేను ఎందుకు వచ్చాను అనేది ఇవాళ మన వీడియోలో చూపించేస్తాను. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, సో మీకే అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి 25 ఫీట్ వినాయకుడిని పెట్టారని తెలిసి ఇక్కడికైతే నేను వచ్చేసాను అనమాట. Not only 25 feet వినాయకుడు, మ్యూజికల్ గణేష్, శాండ్ ఆర్ట్ గణేష్, తర్వాత వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి మండపాలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఎంట్రన్స్లో చూసినట్లయితే శివుడి పైన పాము వాటర్ పోస్తున్నట్టు ఎంట్రన్స్లో అయితే సూపర్ ఉంది. సో ఎంట్రన్సే ఇలా ఉంది కదా అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి శ్రీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి వెంచర్ అన్నమాట. ఈ వెంచర్లో వీళ్ళు ఈ వినాయక ప్రతిమలు అనేవి పెట్టారనమాట. చాలా వండర్ఫుల్గా అనిపించింది. అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో చూస్తే కనుక నిజంగా నేను మెస్మరైజ్ అయ్యా. అసలు ఇంతవరకు ఎప్పుడు చూడలేదన్నమాట ఇలాంటి థీమ్. నేను ఫస్ట్ టైం ఇలాంటి థీమ్ చూడడము. ఇక్కడ ఆవు ఇట్లా వినాయకుడు ఆవు దగ్గర పాలు తాగుతున్న ఇది పెట్టారనమాట. సో కింద వచ్చేసి శివుడు, శివుడు పక్కనే వినాయకుడు, వినాయకుడు పైన వచ్చేసి ఆవు అనమాట. సో ఆవు పాలిస్తున్న విధంగా థీమ్ పెట్టారు. సో ఇదే ఆర్చిడ్ ఎమరాల్డ్స్ అనమాట. ఇది ఒక పెద్ద వెంచరు. ఇందులో చాలా సైట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు నేచర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అసలు పొల్యూషన్ లేనటువంటి ఏరియా. అది మెయిన్. ఇంకో విషయం ఏంటంటే ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో ఉన్నటువంటి వెంచరు. చాలా అంటే చాలా బాగుంది. ఈ సైట్లోంచి చూస్తుంటే ఫ్లైట్ టేక్ ఆఫ్, ల్యాండింగ్ అంతా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ స్పెషాలిటీస్ ఇవే అనమాట. సాండ్ ఆర్ట్ గణేష్ మనం ఎప్పుడో బీచ్లో ఎక్కడో టీవీల్లో చూసుంటాము, కానీ మన తిరుపతిలో వచ్చేసి ఇక్కడ డైరెక్ట్గా చూడొచ్చు. ఇది వచ్చేసి ఒకవేళ ఎవరన్నా ఈ వెంచర్ని విజిట్ చేయాలనుకుంటే 7th to 13th వరకు మనకు ఈ ప్రదర్శన అనేది అవైలబుల్లో ఉంటుందన్నమాట. సో శాండ్ ఆర్ట్ గణేష్ అయితే రియల్లీ మెస్మరైజింగ్గా ఉందని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ మండపం చూస్తున్నారా, వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి ఎంత చక్కగా ఉన్నారో కదా. నాకైతే భలే అనిపించింది అనమాట. మేబీ మీకు వీడియోలో సరిగ్గా ఉండకపోవచ్చు, కానీ ఇక్కడికి వస్తే లైక్ ఒక సినిమా సెట్టింగ్స్ ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా అనిపించింది అనమాట. చాలా గ్రాండ్గా చాలా అద్భుతంగా ఈ వినాయక చవితిని జరిపించారు శ్రీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు. అండ్ సెట్టింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. మంచిగా ఫొటోస్ తీసుకోవడానికి కానీ వీడియోస్ తీసుకోవడానికి కానీ మంచి లొకేషన్, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకా గణేష్ విషయానికి వస్తే 25 ఫీట్ గణేష్ తిరుపతిలోనే టాప్ హైట్ అనమాట ఈ ఇయర్.
ఇంకా ఇక్కడ మ్యూజికల్ గణేష్, అసలు మ్యూజికల్ గణేష్ అంటే పిల్లలకి ఎంత ఇష్టమో కదా. నేనైతే మా పిల్లల్ని స్కూల్ నుంచి రాగానే తీసుకెళ్ళిపోయాను. తీసుకెళ్తే ఇక్కడ మూమెంట్స్ ఉంటాయి కదా గణేష్కి. సో నిజంగా వాళ్ళే వాయిస్తున్నారా అన్న విధంగా పిల్లలు అలాగే నించొని చూస్తూ ఉంటారు చాలాసేపటి వరకు. ఎవరైనా మీ పిల్లల్ని కూడా తీసుకెళ్లాలనుకుంటే మేబీ రేపే లాస్ట్ డేట్, సో తొందరగా వెళ్ళి చూసేసేయండి. అండ్ ఇంకా మన గణేష్ విషయానికి వస్తే 25 kgs laddu వచ్చేసి దేవుడి ముందర ఉంది. అండ్ చూస్తుంటే నేను నోరూరుతుందనమాట. ఇంకా చుట్టుపక్కల చూస్తే ఫారెస్ట్ థీమ్ తోటి మన గణేష్ని అయితే డెకరేట్ చేసేసారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇంకా గణేష్కి వేసిన డ్రెస్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంది, చాలా బాగుంది. అసలు దగ్గర నుంచి చూస్తే కనుక అంత పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా forest theme total only backdrop and సైడ్లో వచ్చేసి ఫారెస్ట్ థీమ్ పెట్టారు. అండ్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ప్రసాదాల విషయాలకు వస్తే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, రోజుకొక వెరైటీతో కుమ్మేస్తున్నారు. అండ్ మా పిల్లలు అయితే మేము వెళ్ళినప్పుడు వెజిటబుల్ పలావ్ పెట్టారు. అండ్ ప్రసాదం లాగా తినకుండా రైస్ లాగా తిన్నారనమాట. ఇంకా ఇక్కడ సరౌండింగ్స్ చూస్తే చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇక్కడ ఏముందా అని నేను అలా తిరిగి చూసేసరికి ఒక చిల్డ్రన్ ఏరియా కనిపించింది అనమాట. పిల్లలు ఆడుకునే పార్క్. అక్కడి నుంచి రానంటే రానని చెప్పి కూర్చున్నారు. మాకు ఇక్కడి నుంచి బయలుదేరడానికి 8 అయిందనమాట. సో అంత ప్లెజెంట్గా, అంత ఎంటర్టైనింగ్గా, చాలా విజిబుల్, అసలు ఫ్లైట్స్ టేక్ ఆఫ్ తర్వాత ల్యాండింగ్ మొత్తం ఇక్కడి నుంచి కనిపిస్తుంది కాబట్టి అసలు పిల్లలు అక్కడి నుంచి రావడానికి ఇష్టపడలేదు. ఫైనలీ ఇది వచ్చేసి ఒక వెంచర్ అనమాట. ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అనేవి చేస్తున్నారు, ప్లస్ ల్యాండ్స్ సేల్ ఉంటుందన్నమాట. మా పిల్లలు ఇవంతా చూసి ఏంటమ్మా ఇదని అడిగితే ఇది ఒక వెంచర్, ఇట్లా ల్యాండ్స్ ఇట్లా చేసి అమ్ముతారు అని చెప్పేసి అంటే మనం కూడా ఇక్కడే కొనుక్కుందాం మమ్మీ, డైలీ ఫ్లైట్స్ చూడొచ్చు, డైలీ ఇక్కడ ఆడుకోవచ్చు అని చెప్పేసి గోల్ చేశారనమాట. అలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీరు కూడా విజిట్ చేయండి కంపల్సరీ, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఎవ్రీ ఇయర్ అండ్ ప్రతిసారి ప్రతి ఒక్క అకేషన్కి వీళ్ళు ఇలాగే చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఒక 2-3 అకేషన్స్ చేశారు. అండ్ ఇదైతే చూస్తుంటే నాకు వేరే లెవెల్ అనిపించింది, లైక్ సినిమా సెట్టింగ్స్ లాగే అనిపించింది అనమాట. చాలా బాగుంది. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయొచ్చు. ఇది రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి కొద్దిగా ఫ్రంట్కి వెళ్తే అక్కడే మనకు కనిపిస్తుంది. బోర్డ్స్ అంతా వేసింటారు, Sri private limited and emeralds orchards అని బోర్డ్స్ యారోస్ వేసి పెట్టేసి ఉంటారు అనమాట. ఆర్ఎల్స్ మనం గూగుల్లో మ్యాప్ పెట్టుకొని కూడా వెళ్ళిపోవచ్చు. సో ఇదే అనమాట లొకేషన్. నేను ఇందాక చెప్పిన కిడ్స్ ప్లే ఏరియా చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉంది, అసలు పార్కులా ఉంది చూడ్డానికి.
అసలు నార్మల్గా వెంచర్స్లో ఏదో పెట్టింటారు కానీ కిడ్స్ ప్లే ఏరియా అని ఇంత మంచిగా అయితే ఉండదన్నమాట. నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంది. అవుట్డోర్ గేమ్స్ కానీ లేదు వీళ్ళు ఆడుకోవడానికి కానీ ఇండోర్ గేమ్స్ అంతా చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ దాకా ఆడుకున్నారనమాట. ఇంకా బలవంతంగా నేను తీసుకొచ్చాను. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. See you soon, bye bye.